సహజంగా జమ్మూ కాశ్మీర్ నుంచి ఎక్కడ చూసినా కూడా ఒక వ్యక్తి కంటెస్ట్ చేసినప్పుడు కన్యాకుమారి వరకు తన కుటుంబ సభ్యులు ప్రచారం చేయడం అన్నది అది ఎవరికైనా కూడా కుటుంబంలో జరుగుతున్నటువంటి ఆనవాయితీ. భర్త పోటీ చేస్తే భార్య, పిల్లలు, కోడలు, కొడుకు అందరూ ఓన్ చేసుకొని చేసిన మంచిని చెప్పుకుంటూ ఆశీస్సులు అందించమని కోరడం ఇది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు జరుగుతున్న ఏ అభ్యర్థికైనా కూడా కుటుంబ సభ్యులు ప్రచారం చేయడం అన్నది సహజంగా జరుగుతున్నటువంటి అంశం. అందులో భాగంగా మహిళలు ప్రచారం చేస్తున్నప్పుడు ప్రజలకు వెళ్ళి బొట్టు పెట్టి ఆశీర్వదించమని అడుగుతారు మన సాంప్రదాయంలో. అలా ఈరోజు ఒంగోలులో అన్నకు కొడు కోడలు కావచ్చు, కూతురు కావచ్చు, తన కోడలను కూతురుగా చూడొచ్చు. తన తండ్రి లాంటి వ్యక్తి కంట చేస్తున్నప్పుడు తను వెళ్ళి ప్రచారంలో పాల్గొని ఓటు అడిగేటటువంటి బాధ్యత తను తీసుకున్నది. వారిని చదువుకున్న అమ్మాయి బాగా చక్కగా అలాంటి హుందాగా ఉండే పిల్లల్ని అబ్యూజర్గా మాట్లాడడం, అడ్డుకోవడం, న్యూసెన్స్ చేయడం, ఈ ఇంటికి రావద్దు ఆ ఇంటికి రావద్దు అనడం, ఇదేం సంస్కృతి ఇది? ఇదేం సాంప్రదాయం? ఇది ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు కొత్తగా? ఎక్కడికి వెళుతున్నారో వాళ్ళకి అర్థమవుతుందా? ఇది ఇది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారు. అరే ఓటు అడగడం అనేది బాధ్యత, వేస్తారో వెయ్యరా, ఎవరు ఎవరికి వేస్తారో ప్రజల నిర్ణయం అది. ఈరోజు అలా చేసిందే కాకుండా, ఇబ్బంది పెట్టిందే కాకుండా, అబ్యూజర్గా మాట్లాడిందే కాకుండా మరలా తీసుకొచ్చి దాడులకు పురుగొల్పడం అన్నది తెలుగుదేశం పార్టీ దిగజారిపోతున్నటువంటి దానికి ఇంతకన్నా సంకేతం అవసరం లేదు. సరే, అమ్మాయి న్యాయం ఉంది, ఆ అమ్మాయి లక్ష్యం ప్రజల్లోకి వెళ్ళాలి కాబట్టి వీళ్ళు అడ్డుకున్నా, వీళ్ళు అవమానపరిచినా, అవహేళనగా మాట్లాడినా, అభ్యసరుగా మాట్లాడిన ఆ పాప ప్రచారం కొనసాగించిన తర్వాత కూడా నిజంగా పాపను అభినందించాలి. తర్వాత ఇలా వెళ్తారని మళ్ళీ దాడులకి పురుగొల్పడం, దాడులు పురుగొల్పిందే కాకుండా రెచ్చగొట్టి న్యూసెన్స్ చేయడం, చివరికి రెచ్చగొట్టిన వాళ్ళు, ఎట్టంటే మాట్లాడింది వాళ్ళు, గొడవలు చేసింది వాళ్ళు ప్రొటెక్షన్కి వెళితే మళ్ళీ ఎన్నికల కమిషన్ అడ్డు పెట్టుకుని ఎన్నికల కమిషన్ తప్పుడు సంకేతాలు ఇచ్చి, తప్పుడు సమాచారాలు ఇచ్చి మొదటి నుంచి చూస్తున్నాం.
పెట్టే ప్రతి నువ్వు ప్రతి ఇన్ఫర్మేషను తప్పుడు ఇన్ఫర్మేషన్ పెడుతున్నారు, అవాస్తవాలు తీసుకెళ్తున్నారు, ఏదో జరిగిపోతుందని చెప్పి ఒక కథని చిత్రీకరిస్తున్నారు. చేసి చివరికి వైఎస్ఆర్సీపీ సంబంధించిన వాళ్ళ ఎన్నికల్లో ఎవరు ఉండకూడదని, ఎన్నికల్లో ఎవరు లేకుండా చేయాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతో కేసులు పెట్టాలా, రిమాండ్ పంపాలా, ఇబ్బంది పెట్టాలా, ఎక్కడికి వెళ్తుందో తెలుగుదేశం పార్టీ అర్థం కావడం లేదు. కానీ ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారనే విషయాన్ని ముందు గుర్తుంచుకోవాలి. ప్రజలు అమాయకులు కాదు. నాకు తెలిసి వాసన్న మంత్రిగా పనిచేసినప్పుడు కూడా ఈరోజు పేసీలో పోతే చెప్తారు, మా సారు శత్రువుకు కూడా సహాయం చేసే రకం, తన దగ్గరకు వచ్చి తను ప్రెస్ మీట్ పెట్టి తిట్టినోళ్ళు, తను ఇబ్బంది పెట్టిన వాళ్ళు, తను ఓడించడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు అనేక మందికి సహాయం చేసినటువంటి గుణం వాసనదని ఇప్పుడు కూడా తన మంత్రిగా పనిచేసిన ప్రతి డిపార్ట్మెంట్లో మీరు వెళ్ళి అడిగినా కూడా వాళ్ళు చెప్తారు సిబ్బంది, అరే ఎవరికైనా సహాయం అన్నం పెట్టి కూర్చోబెట్టి సహాయం చేసి పంపించి. మీరే ఉన్నారు ఒంగోలులో, ఒంగోలు ప్రజలకు తెలుసు తన ఇంటికి ఎవరు వచ్చినా కూడా సహాయం చేసే గుణం అని, ఎప్పుడు కూడా ఇట్లాంటి ప్రోత్సహించడు అని. నిజంగా కూడా ఆయన ప్లేస్లో వాసన ఉంటే వాసన చెప్పడం కాదు, మేము నమ్ముతున్నాం, అందరూ నమ్ముతున్నాం, ఒంగోలు ప్రజలు కూడా. వాళ్ళ ప్లేస్లో కానీ వాసన ఉంటే వాసన వాళ్ళకి క్షమాపణ చెప్పుంటాడు, మా వాళ్ళు చేసిన తప్పు, మా వాళ్ళు అలా చేస్తుండకూడదు, అదే ఆయన కోడలో కూతురో భార్యకు పరిస్థితి వచ్చి ఉంటే నాకు తెలిసి వాసన వాళ్ళకి క్షమాపణ చెప్పుంటాడు, మేము చేసిన తప్పు, మా వాళ్ళు తొందరపడ్డారు, నేను క్షమాపణ చెప్తున్నా, మీరు మనసులో పెట్టుకోవద్దని, మీ ప్రచారం మీరు చేసుకోండి, ఇట్లా జరగకుండా నేను చూసుకుంటానని చెప్పి ఖచ్చితంగా వాసన వాళ్ళ క్షమాపణ చెప్పి పంపించుంటాడు. ఈరోజు క్షమాపణ చెప్పాల్సినటువంటి వ్యక్తులు ఈరోజు దాడులకు రావడం, ప్రెస్ మీట్లు పెట్టడం చూసారు, ఇంతకుముందు చూపించారు. ఒక ఆడ మనిషి వైసీపీ వాళ్ళంతా ఆమె కొడుకులంట, వైసీపీ నా కొడుకు అంటున్నారు. అంటే నాకు అర్థం కాదు, ఆడ మనిషి ఎలా మాట్లాడుతున్నారు, ప్రెస్తోనే అలా మాట్లాడుతున్నారంటే అదే
ఆ ఆడ మనిషి గొడవ చేసింది, ఆపింది అమ్మాయిని, స్కోల్ చేసింది కూడా అమ్మాయి. అమ్మాయి సరే చెప్పు.
అదే వైసీపీ నా కొడుకులు, వైసీపీ లంజా కొడుకులు, ఏం మాట్లాడుతుంది అమ్మాయి అర్థం కాదు. ఆడ మనిషి కదా, అలా మాట్లాడచ్చా? అలా మాట్లాడితే సభ్య సమాజం అంగీకరిస్తుందా? ఒక ఆడ మనిషి నా కొడుకులు లంజా కొడుకులు మాట్లాడుతుందంటే ప్రెస్తోనే, ప్రెస్ లేనప్పుడు ఎలా మాట్లాడుంటుందో ఒకసారి మీరు ఇమేజిన్ చేయండి. ఇలాంటి వ్యక్తులను వెనకాల వేసుకొని మీరు ముందు జనాల్లోకి వెళితే జనాలకి ఏం మెసేజ్ ఇస్తారు మీరు? ఇది సభ్య సమాజం అంగీకరించదు. మేము కూడా ఖచ్చితంగా చెప్తున్నాం, మేము నమ్ముకున్నది ప్రజల్ని, మేము నమ్ముకున్నది మా నాయకుడు అందించిన సంక్షేమాన్ని. ఆ ప్రజలు మా వెనకాల ఉన్నారు. మీరు ఎన్ని చేస్తారో చేయండి, ఎన్ని మాట్లాడతారో మాట్లాడండి, ఎన్ని రకాల న్యూసెన్స్ చేస్తారో చేయండి, అభాండాలు వేస్తారో వేయండి, కానీ అల్టిమేట్గా ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తారు. ప్రజలు ఓటు రూపంలో మీరు చేస్తున్న ప్రతి తప్పుకి చెంప చెల్లు అనిపించేలా ఓటు అనే ఆయుధంతో మటుకు వాళ్ళకి బుద్ధి చెప్తారు. ఆ